అందరికీ నమస్తే. రోజు టిఫిన్ ఏం చేద్దామా అని అనుకునే లోపే మనకు వెంటనే గుర్తొచ్చేది ఇడ్లీ. ఇడ్లీ లేకపోతే దోశ. ఈ ఇడ్లీ దోశ తిని పిల్లలు చాలా బోర్గా ఫీల్ అవుతున్నారు. రోజు ఇడ్లీనేనమ్మా, రోజు దోశలేనమ్మా అని. కానీ అమ్మకు అంత ఈజీగా అయ్యే పని దోశ ఇడ్లీనే. ఒకసారి వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తే ఇంకా రోజు దోశలు ఇడ్లీ పోయడమే. అలా అని మధ్య మధ్యలో కూడా ఏదో ఒకటి అమ్మ చేస్తుంది. కాకపోతే ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు, తొందరగా పని కావాలన్నప్పుడు మాత్రమే దోశలు చేస్తుంది కదా. పిల్లలు కూడా పాపము అర్థం చేసుకొని దోశలకు బాగా అలవాటు పడిపోయినారు. నాకు ఈ మధ్యలో రోజు దోశలేనా అని ఈరోజు వెరైటీగా సొరకాయ దోశ తినాలనిపించింది. కాబట్టి నేనేం చేశానంటే, మళ్ళీ సొరకాయకి బియ్యం అది నానబెట్టాలి కదా, ఏం చేద్దామా అని ఆలోచించి సొరకాయ ఒకటి ఆ రోజే ఒకటి కొన్నానమాట. ఒక పెద్ద సొరకాయ ఇరవై రూపాయలకే ఇచ్చినారనమాట. ఆ సొరకాయ తీసుకొచ్చాను. తీసుకొచ్చి చూయి దాన్ని మూడు భాగాలుగా చేసుకున్నాను. మూడు భాగాలుగా చేసుకొని ఒక్క భాగం మాత్రమే పొట్టు తీసుకొని సన్నగా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను అనమాట. తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక పది పచ్చిమిర్చి, అలాగే ఒక పది నుంచి పదిహేను అల్లం ముక్కలు, తర్వాత ఒక స్పూను జీలకర్ర, అలాగే ఇందాక క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. దానితో పాటు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు మిక్సీకి పట్టుకుందాం. చాలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని ఒక చిన్న బౌల్లోకి వేసుకోవాలి. ఈ బౌల్లోకి వేసుకున్నాక మనము రోజు ఇందాక చెప్పాం కదా, ఒకసారి మనము గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామని. ఆ ఫ్రిడ్జ్లో ఉండే మామూలు దోశ పిండినే తీసుకొని ఒక రెండు మూడు గరిటెల దాకా ఇందులోనే వేసుకున్నాను. ఈ విధంగా వేసుకునేటప్పుడు ఇందాక ఆల్రెడీ మనము సాల్ట్ వేసేసినాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేయడం లేదు, అలాగే వంట సోడా కూడా వేయడం లేదనమాట. ఈ ఇడ్లీ పిండి సొరకాయ మిశ్రమానికి బాగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. అవసరమైనంత వరకే వాటర్ పోయాలి. ఇది ఏ విధంగా ఉండాలిరా అంటే మనం రోజు పోసేది దోశ పిండి ఏ విధంగా ఉంటుందో యాజ్ it is అదే విధంగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మామూలే, అందరికీ తెలిసిన విషయమే. స్టవ్ ఆన్ చేసి మనము రోజు ఏ పెనంలో అయితే దోశ పోస్తామో అదే పెనం పెట్టుకొని మీకు అవసరమైతే ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవడము, నాన్ స్టిక్ అయితే అలాగే పోసుకోవడము చేసుకోవాలి. దోశ పోసుకున్నాక కింది వైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలానే ఉంచాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ దోశలు అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అదేవిధంగా మామూలుగా అయితే పిల్లలు కొంతమంది సొరకాయ తినేదానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఇలా దోశలు చేసుకోవచ్చు. ఈ దోశలకైతే మనము అల్లం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చట్నీతో పని ఉండదు. నా దగ్గర అయితే ఆల్రెడీ ఉల్లికారము ఉన్నింది కాబట్టి నేను వేసుకుంటున్నాను. దోశలు అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఒకే రకమైనటువంటి దోశలు తినే కన్నా ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.